కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి ఈ యొక్క విధముగా ఆలోచించి దేవుని పరిచర్యను విస్తరింప చేయుచున్నటువంటి పాస్టర్ ధనరాజు అయ్య గారికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియచేయుచున్నాను. ఈ యొక్క దినము దేవుని యొక్క సందేశాన్ని మనము విందాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం.
ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుతున్నాము.
ఓకే, దేవుడి పరిశుద్ధ వాక్యమును మన ఎదుట దీవించి ఆస్వాదించును గాక. ప్రార్థన చేసుకొని ముందుకు సాగుదాం. పరమందు ఆసీనుడు అయి ఉన్న మా గొప్ప తండ్రి, నీకు వందనాలయ్యా. యేసు వైపు నాయన చూచుచు అనేటువంటి ఈ యొక్క నాయన మరి మీ ద్వారా సువార్త ప్రకటింపబడుతున్నటువంటి ఈ చక్కటి అవకాశమును బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకునిచున్నాం. ఈ రాత్రి నాయన ఈ ఉదయకాలము ప్రభువా వాక్య సందేశమును వినటానికి ప్రభువా మరి ప్రకటించటానికి అయ్యా మేమందరము కూడా ఈ విధముగా నైనా సమావేశమై తండ్రి నీ సన్నిధిలో నిన్ను స్తుతించటానికి నైనా ఆరాధించటానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి వందనాలు. ఇదిగో దేవా, ఈ సమయంలో నువ్వు మాతో మాట్లాడండి. ఆధ్యాత్మికముగా మా జీవితాలు బలపడుటకు, మా హృదయాలు నీలో నైనా స్థిరపడుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడానికి వందనాలు చెల్లించుకొనుచు నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొందుకుని తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈ దినము మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఎలా అనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. ఇక్కడ మరి ఎదురు చూచుచున్నాము అనే అంశాన్ని నేను తీసుకోవడం జరిగింది. ఎదురు చూచుట అనేటువంటి పదాన్ని మనము అంశానిగా తీసుకుంటున్నాం. ఈ యొక్క ఎదురు చూపు ఎలా ఉంది అని అంటే, నిరీక్షణ సఫలమగునని. మన యొక్క నిరీక్షణ ఏంటి? ఆ నిరీక్షణ అంటే విశ్వాసము గల వారమై.
నీతి కలుగునను నిరీక్షణ, విశ్వాసం ద్వారా నీతి వస్తుంది అనే నిరీక్షణ మనము ఆత్మ ద్వారా ఎదురు చూస్తున్నాము. ప్రియులారా, ఈ రోజుల్లో మనము చాలా మటుకు చూస్తూ ఉంటే మనం ఎదురు చూస్తూ ఉంటాము. ఏదైనా ఒక విషయం కోసం, ఒక పని కోసం ఎదురు చూస్తూ ఉంటాం. నిరుద్యోగులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా మరి దూరదేశంలో పిల్లలు చదువుతూ ఉంటే తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా మరి ఏదన్నా లోన్ కోసము ఎదురు చూస్తూ ఉంటారు, అది ఎప్పుడు వస్తుంది అని. ఇలా మరి లోకంలో ఉన్నటువంటి వాటి కోసం మనిషి ఏదో ఒక దానికోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలోనికి మనం వస్తే మనం దేనికోసం ఎదురు చూడాలి అనేది మనం గమనించాలి. ప్రియులారా, మరి ఇక్కడ మనం లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తున్నాడు. అదేంటనంటే ఒకసారి మనం ఆ మాటలు కూడా ధ్యానం చేసుకొని ముందుకు సాగుదాం. లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనం.
వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను.
చాలా సంతోషమమ్మా. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ మాటలు మనం చూస్తే తండ్రి కుమారుని కోసం ఎదురు చూస్తా ఉన్నాడండి. అది ఎలా చూస్తా ఉన్నాడనంటే దూరముగా మరి ఉన్నప్పుడు తండ్రి వాడిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే కుమారుడు ఇంకా దగ్గరికి రాలేదు, కుమారుడు ఇంకా చాలా దూరంగా ఉన్నాడు. దూరం నుంచి కుమారుణ్ణి గుర్తుపట్టినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈ సన్నివేశము, ఈ యొక్క ఈ పారాగ్రాఫ్ అంతా కూడా, లేక ఈ అధ్యాయంలో ఉన్నటువంటి తప్పిపోయిన కుమారుని స్టోరీ అంతా కూడా మనం ఎప్పటి నుంచో వింటున్నాము. కానీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ కుమారుడు తప్పిపోయాడండి. కుమారుడు తప్పిపోయాడు. అయితే ఒకటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, కుమారుడు దేని విషయంలో తప్పిపోయాడు అని అంటే, శారీరకంగా కుమారునికి తండ్రికి ఇంకా ఎలాంటి బంధము, బంధుత్వము, సహవాసము అసలు లేదండి.
ఎందుకనంటే కుమారునికి రావాల్సిన ఆస్తి అంతా కూడా ఇంకా తీసుకొని వెళ్ళిపోయాడు. అది కూడా బలవంతంతో తండ్రితో గోల చేసి తండ్రి దగ్గర కొట్లాడి, నా ఆస్తి నాకు ఇచ్చేయి, ఇంకా నాకు నీకు ఎలాంటి సంబంధం ఉండకూడదు, నా ఇష్టము, నేను వెళ్ళిపోతాను అని చెప్పి తండ్రి దగ్గర గోల చేసి మరి ఆస్తి మొత్తం కూడా తీసుకొని వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అని అంటే, ఇంకా శారీరకంగా కుమారునికి తండ్రికి ఎలాంటి బంధం ఉండకూడదు. తండ్రి విపరీతమైన కోపంలో ఉండాలి. ఎందుకంటే నేను సంపాదించిన ఆస్తి అంతా కూడా వాడు నా మాట లెక్క చేయకుండా తీసుకొని వెళ్ళిపోయాడు, ఇంకా వానికి నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఇంకా ఉండాలి. కానీ శారీరకంగా ఒకవేళ విడిపోయినా, శారీరకంగా ఆ యొక్క బంధము తెగిపోయినప్పటికీ ఆత్మీయతలో మనం ఆలోచిస్తే తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు. తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు. ఈయన ఎలా ఎదురు చూస్తున్నాడంటే, ఇంకా కొద్ది రోజులకైనా నా కుమారుడు నా దగ్గరికి వస్తాడు, కొన్ని సంవత్సరాలకైనా నా కుమారుడు నా దగ్గరికి వస్తాడు, తన తప్పు తెలుసుకొని నా దగ్గరకు వస్తాడు, అప్పుడు నేను చేర్చుకోవాలి, అప్పుడు నేను చేర్చుకుంటానని చెప్పి తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడండి. ఎంత గొప్ప మర్మమో చూడండి. ఈ మర్మం ఎంత గొప్పదో చూడండి. ఎందుకనంటే తండ్రి ప్రేమ అపారమైనది. తండ్రి ప్రేమ అపారమైనది. కుమారుడు నశించిపోవడము తండ్రికి ఇష్టం లేదు. కుమారుడు పతనమైపోవడము తండ్రికి ఇష్టం లేదు. ఎంతో నచ్చ చెప్పటానికి ప్రయత్నం చేశాడు స్టార్టింగ్లో, కానీ కుమారుడు మాట వినలేకపోయాడు. అయినను తండ్రి కుమారుని త్రోసివేయలేదు. ఇప్పుడు దూరం నుంచి చూస్తా ఉన్నాడు. చూడండి, కుమారుడు ఎలా వెళ్ళాడు అని అంటే, వెళ్ళేటప్పుడు చాలా టిక్ టాక్ మీద వెళ్ళిపోయాడు, బాగా స్టైల్గా వెళ్ళాడు. ఎందుకు? డబ్బులున్నాయి, మంచి వస్త్రాలున్నాయి, మంచి అందం ఉంది, మంచి స్టైల్ ఉంది, అన్నీ ఉన్నాయి. తండ్రి దగ్గర నుండి వెళ్ళిపోయేటప్పుడు ఎలా వెళ్ళాడనంటే చాలా సౌందర్యంగా, చాలా కులాసగా, చాలా ఆరోగ్యంగా, చాలా డబ్బు చేత పట్టుకొని చాలా స్టైల్గా, మరి చాలా మంచి వస్త్రాలు ధరించుకొని తండ్రి దగ్గర నుండి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అవన్నీ లేవు. ఇప్పుడు ఎలా ఉంది అని అంటే, చింపిరి గుడ్డలతో గడ్డం పెరిగి, తర్వాత నెత్తి పెరిగి, తర్వాత చూడటానికి అసహ్యంగా, చూడటానికి బాధాకరంగా ఉన్నాడు. కానీ తండ్రి గుర్తుపట్టాడా అని అంటే గుర్తుపట్టాడు.
ఎలా గుర్తుపట్టాడు? దగ్గరికి వచ్చినాక అరే నువ్వు నా కొడుకువేనా అని తవిలాడి చూసి, ఆ నిజమే నువ్వు నా కొడుకువే అని అనలేదండి. ఎక్కడ గుర్తుపట్టాడంటే దూరం నుంచే గుర్తుపట్టేశాడు. దూరం నుంచి గుర్తుపట్టి అక్కడ మనం చూస్తున్నాము, 20వ వచనంలో మనం చూస్తున్నాము, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి. ఎంత గొప్ప మనసు అండి తండ్రిది. అన్ని పోయినా, అన్ని తీసుకొని పోయి విచ్చలవిడిగా తిరిగినా, ఎంత నీచాతి నీచంగా బ్రతికినప్పటికీ మరలా తండ్రి దగ్గరికి వస్తున్నప్పుడు తండ్రి చేసే పని ఏంటంటే కనికరపడుతున్నాడు, కనికరపడుతున్నాడు. చూడండి ప్రియులారా, అందుకనే మనము యోహాను సువార్తలో మనం చూస్తే, నా గొర్రెలు నా స్వరము వినును అని అంటూ అక్కడ ఒక గొప్ప అద్భుతమైన మాట ఏంటంటే, నేను వాటిని ఎరుగుదును అని అంటాడు. నేను వాటిని ఎరుగుదును, అవి నా గొర్రెలో కాదో, అవి మరి ఏ దొడ్డికి సంబంధించినయో అని దేవునికి ప్రతి గొర్రె గురించి తెలుసు అండి. ప్రతి గొర్రె గురించి తెలుసు. అందుకనే ఆయన పేరు పెట్టి పిలుస్తాడు. యెషయా గ్రంథంలో మనం చూస్తే పేరు పెట్టి నిన్ను నేను పిలిచేదను అని అంటున్నాడు. మన దేవుడు మనల్ని ఆయన బహుగా ఎరిగినవాడు. మనం అంటే ఎవరో తెలియని దేవుడు కాదు. నీకు దేవుడు అంటే తెలియకపోవచ్చు, మనకు దేవుడు అంటే తెలియకపోవచ్చు ఒకప్పుడు అన్యులుగా ఉన్నప్పుడు. కానీ ప్రతి ఒక్కరి యొక్క కదలికలు, ప్రతి ఒక్కరి యొక్క కదలికలు ఆయనకు తెలుసు. ఆయనకు చాటైనది లేదు, మరుగైనది లేదు, ఆయనకు రహస్యమైనది ఏది కూడా భూమి మీద లేదు. అయితే ప్రియులారా, ఆయన మనందరి యొక్క మంచి మార్గం, మనందరం కూడా మరి యేసుక్రీస్తులో ఉండాలని చెప్పి ఆయన ఎదురు చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. తండ్రి కుమారుని కొరకు ఎంతగా ఎదురు చూస్తున్నాడో, తండ్రి కుమారుని కొరకు ఎంతగా మరి ఎదురు చూస్తున్నాడో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనందరి కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయన ఎదురు చూపు ఏంటనంటే మనందరము కూడా పరలోకములో ఉండాలని, మనందరము కూడా ఆ యొక్క మహాపరలోక పట్టణములో మనం అందరము ఉండాలని చెప్పి దేవుని యొక్క ఎదురు చూపు ఆయన. అందుకనే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని అంటూ ఆయన ఏమంటున్నాడంటే, నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరము విని తలుపు తీస్తే నేను వారితోనూ వారు నాతోనూ భోజనం చేస్తారు. ఎదురు చూస్తా ఉన్నాడు. ఎక్కడ నిలబడి? తలుపు దగ్గర నిలబడి ఎదురు చూస్తా ఉన్నాడు ఆయన. చూడండి ఎంత ప్రేమమూర్తో చూడండి. ఎలాంటి పరిస్థితుల్లో అంటే, మనం అందరము పాపులముగా ఉన్నప్పుడు అండి, మనందరం నీతిమంతులుగా ఉన్నప్పుడు చేర్చుకోవడం కాదు. దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటంటే, పాపములో ఉన్నాము, అసహ్యమైన కార్యములలో ఉన్నాము, మనము మరి విలువలేని పరిస్థితుల్లో ఉన్నాము, మనము త్రోసివేయబడే పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని ఎన్నుకుంటున్నాడు. చూడండి, తప్పిపోయిన కుమారుడు అన్ని సమస్తమును పోగొట్టుకున్నాడు, ఇక జీరో ప్లేస్లో ఉన్నాడు. అప్పుడు తండ్రి గుర్తుకొచ్చాడు. అయితే అతను అనుకున్నాడు, ఇప్పుడు నన్ను చేర్చుకోడు నా తండ్రి, ఎందుకనంటే సమస్తమును నేను మరి నా తండ్రి కాడి నుంచి నాకు రావాల్సినవి అన్నీ కూడా తెచ్చుకున్నాను, ఇంకా నన్ను చేర్చుకోడు. అయితే ఒక రిక్వెస్ట్ అడుగుతాను నా తండ్రిని, అదేంటనంటే, అయ్యా నీ కుమారుడిగా నన్ను చేర్చుకోకపోయినా ఇదిగో నీ పని వాళ్ళు ఉన్నారు కదా, నీ దాసులు నీ దాసీలు ఉన్నారు కదా, వారిలో నన్ను ఒక్కరిని చేర్చుకో, వారిలో నన్ను ఒక్కనిగా చూడు, అప్పుడు నేను పని చేసుకుంటూ నువ్వు ఇచ్చే జీతము లేకపోతే నువ్వు ఇచ్చే ఆ యొక్క ఆ డబ్బు నుండి నేను బ్రతకటానికి సిద్ధపడతానని చెప్పి తండ్రి దగ్గరికి వచ్చి దాసునిగా ఉండాలనుకుంటున్నాడు. అద్భుతమైన మాట ఏంటంటే, దాసునిగా ఉన్నవాడిని స్వతంత్రునిగా చేయటానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడండి. పాపం అనే దాసి బంధకములలో ఉన్నటువంటి మనలందరినీ ఆయన విడిపించి తన స్వాస్థ్యంలో తన కుమారులుగాను కుమార్తెలుగాను స్వతంత్రులుగాను స్వేచ్ఛా జీవితాన్ని కలిగించటానికి యేసుక్రీస్తు ప్రభువారు మన కోసము ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అయితే మనం ఇంకా దాసులుగా ఉండాలని, ఇంకా దాసత్వంలోనే ఉండాలని, మనం ఇంకా పాపంలోనే ఉంటే దేవుడు మరి అలాంటి ఉద్దేశపూర్వకంగా నిన్ను నన్ను ఏర్పాటు చేసుకోలేదు. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది ఏంటి అని అంటే, మనం దాసత్వంలో ఉండటానికి కాదు, మనం స్వతంత్రులుగా ఉండాలని, మనము మరి స్వేచ్ఛ జీవితాన్ని కలిగి ఉండాలని ఆయన మనల్ని కుమారులుగా ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మనము ఎదురు చూస్తూ ఉండాలి. దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు కనుక మనము కూడా ఎదురు చూసే వారముగా. ఒకసారి తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తే ఆ మాటలు మనం అక్కడ చూస్తాం.
తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ఒకసారి గమనించుకుందాం. 2వ అధ్యాయము 13వ వచనం. మనము
అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
ఇక్కడ మనం చూస్తే చాలా అద్భుతమైన మాట. అనగా మహాదేవుణ్ణు మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచు. దేనికోసం? ఒక క్రైస్తవులుగా పిలువబడిన వారిముగా, స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వారిముగా, స్వతంత్రులముగా, దేవుని పిల్లలముగా, దేవుని బిడ్డలముగా ఉండాలని నిర్ణయం తీసుకొని యేసుక్రీస్తులోనికి వచ్చినటువంటి వారు, క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు, విశ్వాసంలో ముందుకు సాగుతున్నటువంటి వారికి దేవుడు ఇచ్చేటువంటి ఎదురుచూపు, బలమైనటువంటి ఎదురుచూపు ఏంటంటే ప్రత్యక్షత కొరకు, రక్షకునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. దేవుని యొక్క ప్రత్యక్షత ఎప్పుడది? రెండో రాకడ సమయంలో ఆయన మనకు ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూడాలి. అంటే మరణించేంత వరకు కూడా యేసు క్రీస్తులో మనము నమ్మకముగా ఆయన రాకడ కొరకు ఎదురు చూసే వారిముగా మనం ఉండాలని దేవుని వాక్యం మనతో తెలియజేస్తా ఉంది. ఇక్కడ మరి కొన్ని మాటలు మనం చూస్తాం. ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఎప్పటి వరకు అంటే ఆయన రాకడొచ్చేంత వరకు కూడా మనం ఏం చేయాలంటే స్వస్థ బుద్ధి అంటే, స్వస్థ బుద్ధి ఇక్కడ స్వస్థత అని కాదు, స్వస్థ బుద్ధి అంటే మన బుద్ధి ఎలా ఉండాలంటే అందరికీ ఆరోగ్యకరంగా ఉండాలి. మన ప్రవర్తన, మన నడవడిక, మన మాట తీరు, మన ఆలోచన, మన యొక్క స్థితిగతులన్నీ కూడా ఎలా ఉండాలంటే స్వస్థత అంటే అనేకులకు ఆరోగ్యకరంగా ఉండాలి. చాలామంది మాట్లాడుతుంటే అవతల వ్యక్తి ముఖం మీద పెళ్ళున కొట్టినట్టుగా ఉంటుంది, అంత బాధ కలిగించేటట్టుగా ఉంటుంది. కానీ మనం మాట్లాడితే మనం ఎలా ఉండాలని అంటే అవతలని ఇంకొంచెంసేపు మాట్లాడితే బాగుండేమో, వారు నా మనసులో ఉన్న బాధను ఏదో తొలగించటానికి తొలగిపోయినంతగా నాకు సంతోషం వేస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలా మాట్లాడాలి. హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ కంటే ముందు డాక్టర్ మాట్లాడే మాటలకు సగము వ్యాధి నయమవుతుందంట.
అంత బాగా క్లోజ్గా మాట్లాడతారంట. అలా క్రైస్తవులుగా ఉన్నటువంటి మనందరి యొక్క ప్రవర్తన, మాట తీరు ఎలా ఉండాలంటే స్వస్థ బుద్ధితో కలిగినటువంటి జీవితంలాగా మనం ఉండాలి. రెండోది నీతితోనూ ఉండాలి. మూడోది భక్తితోనూ బ్రతుకుచుండవలెను. భక్తి ఉండాలి, నీతి ఉండాలి, భక్తి ఉండాలి, స్వస్థ బుద్ధి ఉండాలి. ఈ మూడు మన జీవితంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని మరి తన యొక్క కుడిపక్షంలో, తన యొక్క రాజ్యములో మనకు అవకాశం ఇవ్వటానికి దేవుడు సిద్ధపడుతున్నాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. అందరినీ కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. రండి, నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి అని అంటున్నాడు. నన్ను వెంబడించండి అంటున్నాడు. ఎంతమంది దేవుని యొక్క సిలువను ఎత్తుకొని ఆయన్ను వెంబడించే వారిగా ఉండటానికి తీర్మానం తీసుకుంటున్నారో ఒకసారి మనం ఆలోచిద్దాం. ఒకవేళ మనం క్రైస్తవులమే కావచ్చు, కానీ మనము లోక సంబంధమైనటువంటి వాటిల్లో ఇంకా ఆలోచనలు చేస్తూ దేవునికి దూరస్తులుగా ఉంటే మనము క్రైస్తవులము కానేరకపోతాం. కనుక దేవుని వాక్యము ఈ దినము మనతో మాట్లాడుతుంది ఏంటి అని అంటే, ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో అదే మాట మనం చూస్తా ఉన్నాం. విశ్వాసం గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూస్తున్నాము. ఆత్మ ద్వారా ఎదురు చూడాలి. నేను ముందుగా చెప్పాను కదా, శరీర సంబంధమైన వాటికి వైపు ఎదురు చూడడం అని అంటే మరి లోన్ల కోసం ఎదురు చూడడము, లేకపోతే ఉద్యోగం కోసం ఎదురు చూడడము, ఆరోగ్యం కోసం ఎదురు చూడడము, ఇల్లు కట్టుకోవటానికి ఎదురు చూడడం, ఇవన్నీ న్యాచురల్ అండి. ఇవన్నీ జరిగిపోతాయి, ఇవన్నీ ఎలాగైనా జరిగిపోతాయి. కానీ జరగాల్సింది ఒకటి ఏంటనంటే ఆత్మ సంబంధమైనటువంటి ఎదురుచూపు. ఇది మన జీవితాల్లో జరిగినప్పుడు గొప్ప పండుగ జరుగుతుందండి, గొప్ప ఆనందం జరుగుద్ది, గొప్ప మరి స్వేచ్ఛ జీవితం జరుగుద్ది. గెరాసేన దేశంలో ఆ యొక్క సమాధులలో తిరుగుతున్నవాడు వారి పరిస్థితి ఎలాగుంది అని అంటే, మరి లోకంలో ఉన్నంత వరకు వాడిని ఎంతమంది కట్టేసినా కూడా వాడు సాధువు కాలేకపోయాడు. అనేకమైనటువంటి దయ్యాల చేత పీడింపబడుతున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు విడుదలనిచ్చాడో, ఎప్పుడైతే దేవుడు స్వస్థతనిచ్చాడో, అప్పుడు ఏమైపోయిందంటే మరి గొప్పగా సంతోషం వేసింది, తమ జీవితంలో గొప్ప ఆనందం వేసింది. అంతకుముందు ఎప్పుడు కూడా వాడు ఆనందంగా ఉన్నట్టుగా మనం చూడం. అంతకుముందు ఎప్పుడు కూడా హ్యాపీగా గంతులేస్తున్నట్టుగా సంతోషంగా ఉన్నట్టుగా మనం చూడం. ఎప్పుడు మనం అక్కడ చూస్తాము తమ శరీరాన్ని తను గాయపరుచుకుంటున్నట్టుగా, కేకలేస్తున్నట్టుగా, అరుస్తున్నట్టుగా ఎంత భయంకరంగా ఉన్నాడు. దేవుడు యొక్క మహాకృప అతన్ని ఆవరించి అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క దయ్యాలన్నీ కూడా పందులలోనికి వెళ్ళిపోయినప్పుడు అతను మంచిగా బట్టలు వేసుకొని ఆయన పక్కన కూర్చున్నాడు. ఎంత గొప్ప అద్భుతం అండి ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో మనము ఎన్నో సంవత్సరాల నుంచి క్రైస్తవులముగా ఉన్నప్పటికీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నామా లేదా? ఒకవేళ ఎదురు చూస్తా ఉంటే మన స్వస్థ బుద్ధితో ఉన్నామా? మరి ఇంకా మనం అక్కడ ఇంకా మాటలు చూస్తున్నాం కదా, స్వస్థ బుద్ధి తర్వాత ఇంకో మాటను మనం అక్కడ చూస్తాము. స్వస్థ బుద్ధితోను నీతితోను తర్వాత భక్తి, ఈ మూడు మన జీవితాలకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుడు ఆ యొక్క పరలోకంలో మనల్ని చేర్చటానికి ఆయన సిద్ధపడుతున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం ఎదురు చూసేటువంటి ఎదురుచూపు వీటి మీద ఉండాలని దేవుని పేరట నేను మీ అందరికీ తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన ఎదుట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చదివి పిలుస్తూ ఉంటారు. మనము నిలబడి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన.